ఓం శాంతి. బ్రహ్మబాబా ఆచరించిన 18 అడుగులలో ఈరోజు 11వ అడుగు. నిమిత్తము మరియు నిర్మాణ చిత్తంతో విశేషత ద్వారా సత్యమైన సేవాధారి. బ్రహ్మబాబా సదా స్వయాన్ని నిమిత్త మాత్రంగా భావిస్తూ ఎంతో నమ్రచిత్తతతో సత్యమైన సేవాధారిగా ఉన్నారు. దీనిని తమ నేచురల్ స్వభావంగా చేసుకున్నారు. వారి ప్రతి కర్తవ్యంలో విశ్వ కళ్యాణ భావన స్పష్టంగా కనిపించేది. తమ సుఖ సాధనాలను, తమ గుణాలను మరియు తాను ప్రాప్తి చేసుకున్న సర్వశక్తులను ఇతర ఆత్మల ఉన్నతి కోసం దానం చేసి మహాదానిగా అయ్యారు. ప్రతి ఒక్కరిలో ఉండే అవగుణాలను గుణాలలోకి మార్చారు. నష్టాన్ని లాభంలోకి మార్చారు. నిందను స్తుతిలోకి, పొగడ్తలలోకి మార్చారు. ఇటువంటి దృష్టి మరియు స్మృతిని ధారణ చేసుకొని సత్యమైన సేవాధారిగా బ్రహ్మబాబాలాగా కండి అని శివబాబా చెప్తూ ఉన్నారు. ఓం శాంతి.